హాయ్ ఫ్రెండ్స్, నాటుకోళ్ళ ఫామ్ పెట్టుకోవాలనుకోవడం చాలా సులువు, కానీ దాన్ని మెయింటైన్ చేయడం, లాభాలు తీసుకెళ్లడం అసలైన పరీక్ష. ఫామ్ పెట్టినప్పుడు వెంటనే డబ్బులు రావాలి, ఒక నెలలో డబ్బులు రావాలి అని అనుకోవడం మీ మూర్ఖత్వం. దానికి తగ్గ టైం దానికి ఇవ్వాలి. నాటుకోళ్ళ ఫామ్ అంటే మన పని మనమే చేసుకోవడం, ఇతరులపై డిపెండ్ అవ్వడం కాదు. వేరే పనులని వాళ్ళని వీళ్ళని పెట్టుకుంటే మనకు మిగిలేది ఏమీ లేదు. ఖర్చులు తగ్గించుకోవాలి. అవసరం లేని ఫీడు, అవసరం లేని మందులు, అవసరం లేని షో ఆఫ్ అంతా చేయకూడదు అనమాట. ఫామ్ ద్వారా డబ్బులు సంపాదించడం త్వరగా వచ్చే వ్యాపారం కాదు. కోళ్ళు పిల్లలు పెద్దగా కావాలి, పిల్లలు బతకాలి, పిల్లలు పెద్దగా కావాలి, గుడ్లు పెట్టాలి, ఆ పిల్లలు మళ్ళీ పెద్దగా కావాలి. ఇది చాలా ప్రాసెస్ అన్నమాట. ఓపికగా ఉన్నవాడే లాభపడతాడు, ఓపిక లేనివాడు నష్టపోతాడు. చిన్న నిర్లక్ష్యం పెద్ద నష్టాన్ని తెచ్చిపెడుతుంది. శుభ్రత, టైంకి ఫీడ్, వ్యాధి లక్షణాలు, వాతావరణం మార్పులు ఇవన్నీ గమనించుకుంటూ ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, నాటుకోళ్ళ ఫామ్ అంటే డబ్బు కాదు, ఓపిక, నేర్చుకునే మనస్తత్వం, క్రమశిక్షణ, రోజు ఫామ్ కాడే ఉండే తత్వం అన్నీ. ఈరోజు కష్టమే అయినా రేపు గర్వంగా చెప్పుకుంటారు, రేపు నేను ఈ ఫామ్ని మెయింటైన్ చేసింది నేనే అని చెప్ప చెప్పుకోవడానికి. ఓడిపోకండి, నమ్మకం కోల్పోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన పని మనమే చేసుకుంటూ ఉండాలన్నమాట. మనం ఒకరి మీద ఎప్పుడూ ఆధారపడి ఉండకూడదు అసలు. ఎంత కష్టమైనా మనం ఎంజాయ్ చేసుకుంటూ చేస్తే తప్పకుండా విజయం సాధిస్తాం. మీలో చాలామంది ఫామ్ పెట్టుకోవడానికి చాలా కాల్స్ చేస్తుంటారనమాట. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఈ ఫీల్డ్ వెంటనే లాభాలు అయితే రావు అసలు మీకు. కాకపోతే మీరు నచ్చి చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు చాలా ఫామ్స్ పెంచుకుంటుంటారు కదా, ఇంట్లో జంతువులు పెంచుకోవడానికి అలా సేమ్ అలానే ఫీల్ అయితే మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. అమౌంట్ దానంతట అదే వస్తుంది అనమాట. ఖచ్చితంగా దాని టైం వచ్చినప్పుడు అది కంపల్సరీ వస్తుంది. మనం వీటికి ఫీడ్ ఇచ్చేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది తెలుసా. చిన్నపిల్లలు అసలు నా దగ్గరికి వస్తూనే ఉంటాయి అన్నమాట. నేను వస్తే చాలు అసలు నా పైకి ఎక్కి మొత్తం తింటుంది. దీని లోపల బిఎస్ఎఫ్ పురుగులు ఉన్నాయన్నమాట, అందుకని పైకి ఎక్కి కూర్చుంటుంది. ఇక్కడ బాతులు చూడొచ్చు, ఈ బాతులు కూడా అంతే అనమాట. ఏమన్నా కానీ మనం ప్రేమతో చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం లాభాల కోసమే చూడకూడదు, ప్రతిదీ ప్రేమతో చేస్తుండాలన్నమాట.
ఓకేనా? మీరు కూడా ఇలాంటి ఫామ్స్ ఏమైనా పెట్టింటే కింద కామెంట్ చేయండి. మాకేమైనా కొద్దిగా సూచనలు సలహాలు ఏమైనా ఇవ్వాలనుకుంటే కింద ఇవ్వండి. ఎగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. నా నంబర్ కింద డిస్ప్లేలో ఉంది. ఓకేనా friends? Thank you so much. Bye bye.